చేపల కూర అనగానే చాలా మందికి నోరూరుతుంది. ఇక ఎండు చేపల గురించి అయితే చెప్పనవసరం లేదు. వీటిలో అనేక పోషకాలు ఉంటాయి. అయినా సరే వీటిని కొందరు తినకూడదట. ఎందుకు తినకూడదో తెలుసుకుందాం. చాలా మంది ఇష్టంగా తినే ఆహారంలో ఎండు చేప ఒకటి. మనం రెగ్యులర్గా చేపలను తింటుంటాం, కానీ వీటిని తిన్నట్లు ఎండు చేపలను తినము. కొందరు నాన్ వెజ్ తినే వాళ్ళు కూడా ఎండు చేపలను తినరు. ఎందుకంటే వాటి నుంచి వచ్చే వాసన అందరికీ నచ్చదు. నాన్ వెజ్లో అధిక కొవ్వు లేని ఆహారం ఏదైనా ఉందా అంటే అవి చేపలే. ఎండు చేపలో 80 నుంచి 85% వరకు ప్రోటీన్ ఉంటుంది. ఎండు చేపలు తింటే ఎముకలు, దంతాలను బలపరుస్తుంది. రోగ నిరోధక శక్తిని పెంచే యాంటీ ఆక్సిడెంట్లు ఇందులో అధికంగా ఉంటాయి. కాబట్టి జలుబు, దగ్గు ఉన్నవారికి ఎండు చేప కూర చాలా మంచిది. మూత్రాశయం, అండాశయం, గర్భాశయం లాంటి సమస్యలు మహిళలకు ఎక్కువగా వస్తాయి. వాటిని పరిష్కరించడానికి ఇది సహాయపడుతుంది. ఎండు చేప వాతం, రక్త ప్రసరణ లాంటి సమస్యలను న్యాయం చేస్తుంది. పాలిచ్చే తల్లులు ఎండు చేప తింటే పాలు ఉత్పత్తి పెరుగుతుంది. ఎండు చేప ఎవరు తినకూడదు? గుండె జబ్బులు, జీర్ణ సమస్యలు, చర్మ సమస్యలు, మూత్రపిండాల సమస్యలు ఉన్నవారు ఎండు చేప తినకూడదు. ముఖ్యంగా రక్తపోటు, షుగర్ ఎక్కువగా ఉన్నవారు ఎండు చేపను ముట్టుకోకూడదు. చర్మ సమస్యలు లేదా అలర్జీలు ఉన్నవారు కూడా ఎండు చేపను తినకూడదట. అలా తింటే దద్దుర్లు, దురద, పొక్కులు లాంటి సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుందని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. ఏ ఆహారాలతో ఎండు చేప తినకూడదు? ఎండు చేప తినేటప్పుడు మజ్జిగ, పెరుగు, ఆకుకూరలు లాంటి ఆహారాలను తినకూడదు. ఇది శరీరానికి హానికరం. కొన్నిసార్లు ఫుడ్ పాయిజనింగ్ కూడా కావచ్చు. తలకు నూనె రాసుకొని స్నానం చేసే రోజున ఎండు చేప తినకూడదు. ముఖ్యంగా సైనస్ సమస్య, జలుబు, దగ్గు, ఆస్తమా సమస్య ఉన్నవారు తలకు నూనె రాసుకొని స్నానం చేసిన తర్వాత ఎండు చేప తింటే సమస్య మరింత పెరుగుతుందని నిపుణులు చెబుతున్నారు.